హాయ్ వివాస్, 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గురించి వల్లభనేని వంశీ, కొడాలి నాని విపరీతమైన ట్రోల్ చేసేవారు. చంద్రబాబు నాయుడు వయసు అయిపోయింది, ముసలాడు అయిపోయాడు, ఈరోజు రేపన్నట్టున్నాడు, ఆయన ఓట్లేసి గెలిపిస్తే మిమ్మల్ని పరిపాలిస్తారు అని ఆయన అవలక్షణాలు అన్నీ తీసి ఏదేదో ఇలా రకరకాల ట్రోలింగ్ చేసేవాళ్ళు. అంటే వీళ్ళ అధికారం మదం అలా ఉండేది. పెద్ద మనిషి అనే గౌరవం లేకుండా ఈ కొడాలి నాని, ఈ వల్లభనేని వంశీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళంతా పొగరు బట్టు లేకపోతే ఈ మదం బట్టు అది మన దేవుడికి తెలియాలి, ఇంత విపరీతంగా మాట్లాడారు. ఈరోజు చూస్తే కట్ చేస్తే 2024, 2025 ఈరోజు చూద్దాం. వల్లభనేని వంశీని చూస్తే 80-85 సంవత్సరాలు దాటిపోయి మంచంలో పడ్డ ముసలోళ్ళలాగా తయారైపోయాడు. ఈ రోజు రేపు అన్నట్టు ఉంటారు కదా కొద్దిమంది మనుషులు, ముసలి వాళ్ళు, వృద్ధులు, అలా అయిపోయాడు. Before jail, after jail, bail పైన ఈరోజు ఏదో బయట కనపడ్డాడు కదా, చూస్తే సాక్ అయిపోతాం. ఫేస్ అంతా ముఖ కవలికలు, జీవం లేని కళ్ళు, రంగు లేని జుట్టు, నెరిసిపోయిన జుట్టు, అస్సలు చూస్తే అబౌవ్ 85 ఇయర్స్ పైనే. వీళ్ళ ముగ్గురిని కొడాలి నాని పేషెంట్ అయిపోయాడు. మొన్న తిరుమలలో కూడా గుండు కొట్టించుకున్నాడు. బయటకు వచ్చి చూస్తే అస్సలు చీకిపోయిన టెంకాయ ఎలా ఉన్నాడు, చీకిపోయిన తాటికాయ ఎలా ఉన్నాడు కొడాలి నాని. ఆ ఫేస్ చూస్తే ఎవరు కనుక్కోలేకపోయారు. మీరే ఒకడు ఊరి సాక్ అయిపోయాడు. మీరా సార్, మీరు గడ్డానికి రంగు వేసి కవర్ వేస్తే బాగానే ఉంటారు, కానీ ఇలా ఉంటే చూడడానికి మాకు సాక్ అయిపోయాం సార్ అని ఒక పలకరించాడట. ఏదో బా యూనియన్ అన్నట్టు వచ్చేసాడు కొడాలి నాని. ఇలా వీళ్ళు ముగ్గురిని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, కొడాలి నానిని, ఆ వల్లభనేని వంశీని, వీళ్ళు ముగ్గురిని ఫారిన్ కంట్రీస్ తీసుకొని పోయి వదులుదాం. ఎవరైనా సరే ఎవరు యంగుగా ఫిట్గా అందంగా కనపడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారి వైపే చూపిస్తారు. చంద్రబాబు నాయుడు గారే ఫిట్గా, అందంగా, స్లిమ్గా, చాలా యాక్టివ్గా కనపడుతున్నాడు. ఈ వల్లభనేని వంశీ చూస్తే, ఆ గడ్డం నానిని చూస్తే పూర్తిగా ఈయన ముందు అసలు కంపేర్ చేయడానికి కూడా కనపడరు. ఏదైనా సరే కాలం చూస్తూ ఉంటుంది. అధికారం మదం ఉందని, డబ్బు ఉందని మదంతో విర్రవీగిన వాళ్ళకి కాలం అందరు మర్చిపోవచ్చు, కానీ కాలం ఖచ్చితంగా కాటేసి తీరుతుంది. సో ఎవరైనా సరే ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ఇది ఒక పార్టీ అని కాదు, ఇంకొకరైనా కూడా కాదు, ఎవరికైనా సరే వర్తిస్తుంది, ఇదే వర్తిస్తుంది. మనము అధికారం మదం ఉందని ఎవరైనా సరే విర్ర వీగితే ఆ రోజు కాలం ఖచ్చితంగా కాటేసి తీరుతుంది. ఆ దెబ్బ కొట్టే దెబ్బ ఆ రోజు మనం ఎంత పైశాచిక ఆనందం పొందామో అంతకు 100 రెట్లు అనుభవించి తీరవలసి వచ్చింది. అంతగా బాధ పెడుతుంది, క్షోభింపజేస్తుంది. జై హింద్, జై భారత్.